ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సింగపూర్ పర్యటనలో నాలుగో రోజు కూడా బిజీగా గడిపారు. ఏపీ అభివృద్ధి కోసం విదేశీ పెట్టుబడులను ఆకర్షించేందుకు జరుగుతున్న ఈ పర్యటనలో ఆయన వరుస భేటీలతో కీలక సంస్థల ప్రతినిధులతో సమాలోచనలు జరిపారు. అమరావతి, విశాఖపట్నం, తిరుపతి నగరాల్లో IT పార్కులు, ఇండస్ట్రియల్ జోన్లు, డిజిటల్ టౌన్షిప్లు, ప్లగ్ అండ్ ప్లే వర్క్ స్పేస్లు వంటి అవకాశాలపై చర్చలు జరిపారు. సంస్థ ప్రతినిధులు ఏపీని తమ పెట్టుబడులకు ప్రాధాన్యత ఇవ్వదలుచుకున్నట్టు స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డేటా సెంటర్ల ఏర్పాటుకు అనుకూల వాతావరణం ఉందని, విశాఖపట్నంలో ఇప్పటికే ఇందుకోసం అవసరమైన ఎకోసిస్టమ్ సిద్ధంగా ఉందని పేర్కొన్నారు సీఎం చంద్రబాబు నాయుడు. విశాఖపట్నం డేటా సెంటర్లు IT కంపెనీలకు హబ్గా మారుతుందని తెలిపారు. త్వరలో గూగుల్ డేటా సెంటర్ కూడా విశాఖలోనే ప్రారంభం కానుందని వివరించారు. ఇప్పటికే టీసీఎస్, కాగ్నిజెంట్ వంటి దిగ్గజ IT కంపెనీలు విశాఖను తమ కార్యకలాపాలకు ఎంచుకున్నాయని తెలిపారు. అదేవిధంగా దేశంలోనే తొలి క్వాంటమ్ వ్యాలీని అమరావతిలో స్థాపించేందుకు చర్యలు చేపట్టామని, 2026 జనవరి నాటికి ఇది ప్రారంభమవుతుందని చెప్పారు. ఈ క్వాంటమ్ ఎకోసిస్టంలో సింగపూర్ కంపెనీలకు పెట్టుబడుల అవకాశాలున్నాయని తెలిపారు. పరిశోధనలకు పెద్దపీట వేసే ఈ కేంద్రం టెక్నాలజీ అభివృద్ధికి కీలకం కానుందని తెలిపారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం పరిశ్రమలు పెట్టుబడులకు అనుకూలంగా 20కి పైగా పాలసీలను అమలు చేస్తుందని వివరించారు. ఆ తర్వాత సింగపూర్ అధ్యక్షుడు ధర్మన్ షణ్ముగరత్నంతో ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సమావేశంలో మంత్రులు నారా లోకేష్, పి నారాయణ, టీజీ భరత్ కూడా పాల్గొన్నారు. రాష్ట్రంలో పెట్టుబడులకు అనుకూల వాతావరణం, అభివృద్ధి దిశగా తీసుకుంటున్న చర్యలు, డిజిటల్ రంగం, గ్రీన్ ఎనర్జీ రంగాల్లో ఉన్న అవకాశాలను సీఎం వివరించగా, భవిష్యత్తులో పరస్పర సహకారానికి దేశాధ్యక్షుడు సానుకూలంగా స్పందించారు. అంతకుముందు ప్రతిష్టాత్మకంగా అభివృద్ధి చేసిన జూరాంగ్ పెట్రో కెమికల్ ఐలాండ్ను సీఎం చంద్రబాబు, మంత్రుల బృందం సందర్శించారు. సముద్రాన్ని పూడ్చి నిర్మించిన ఈ ద్వీపంలో ఏర్పాటు చేసిన సమీకృత పారిశ్రామిక కేంద్రాన్ని పరిశీలించారు. సింగపూర్ ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్యంతో నిర్మించిన ఈ కేంద్రంలో ముడి చమురు ప్రాసెసింగ్, పాలిమర్ల తయారీ, స్పెషాలిటీ కెమికల్స్ ఉత్పత్తి వంటి కీలక పరిశ్రమలు ఉన్నాయని అధికారులు వివరించారు. వ్యర్థాల నిర్వహణ ప్లాంట్లు, సమగ్ర భద్రతా వ్యవస్థలు, లాజిస్టిక్స్ మౌలిక వసతులు వంటి అంశాలపై వివరంగా అవగాహన కలిగించారు. జీఐసితో దీర్ఘకాలిక భాగస్వామ్యంతో ముందుకు సాగేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉందని సీఎం తెలిపారు. వైద్య సేవలు, విద్యారంగం, పట్టణ ప్రణాళిక, పౌర సదుపాయాలు వంటి రంగాల్లో సింగపూర్ సంస్థలు పెట్టుబడులకు ముందుకు రావాలని అభిలాషించారు. రాష్ట్రానికి ఉన్న అపారమైన అవకాశాలను సమగ్రంగా వివరించారు. ఈ మొత్తం పర్యటనలో చంద్రబాబు తీసుకున్న చర్యలు, సంస్థలతో జరిగిన చర్చలు అన్నీ కలిపి ఆంధ్రప్రదేశ్ను గ్లోబల్ పెట్టుబడుల గమ్యంగా మలిచే దిశగా కీలక అడుగులు పడనున్నాయి.